హాయ్ అండి, welcome back to our channel smiley Nandini. రోజు వీడియో వచ్చేసి ఏంటంటే హోలీ పండగ రోజు వీడియోనండి. హోలీ పండగ రోజు అయితే మేము మా ఊరు దగ్గరలో ఉన్నటువంటి venkateswarla Swami టెంపుల్కి అయితే వెళ్ళాము. మా ఊరు నుంచి 1 కిలోమీటర్ దూరంలో devanagaram అనే గ్రామంలో venkateswarla Swami temple ఉంటుందండి. temple అంటే ఎవరు కట్టిన temple అయితే కాదు, ఒక గుహలోనే స్వామివారు స్వయంగా వెలిసారని అంటూ ఉంటారు. ఇది వచ్చేసి venkateswarla Swami కలలో కనిపించి ఆ ఊరు వాళ్ళకి ఇక్కడ గృహలో ఉన్నానని చెప్తే వాళ్ళు వెళ్ళి చూసి అప్పటి నుంచి పూజలు అందిస్తున్నారన్న ఇదైతే ఒకటి ఉందండి. ఇక్కడ ప్రతి ఇయర్ కూడా స్వామివారికి కళ్యాణం జరుగుతుంది, చాలా బాగా చేస్తారండి, చాలామంది భక్తులు వస్తారు. ఇది వచ్చేసి గుహేనండి, temple అయితే కాదు, గుహకే ఓన్లీ గుమ్మం తలుపు అయితే పెట్టారు. బాగుంటుందండి. గుహ నుంచి స్వరంగ మార్గం కూడా ఉంది అనేసి అని అంటారు. ఒకప్పుడు ఈ గుహలో పులులు ఉండేవని కూడా చెప్తూ ఉంటారు. చాలా బాగుంటుంది temple, venkateswarla Swami temple అంటే మాకు దగ్గరలో ఇది ఉందండి మా ఊర్లో. ఇప్పటివరకు చాలా స్వామివారు అమ్మవార్ల temple దర్శనాలు అయితే చేసుకున్నాం, కానీ స్వయంగా ఇలా గృహలో ఉండే స్వామివారిని అమ్మవారిని అయితే ఎప్పుడూ కూడా దర్శనం చేసుకోలేదండి. చూస్తున్నారు కదా, ఇది ఒక గృహలోనే ఉంటారు స్వామివారు, గృహలోనే వెలిసారు. ఆ గృహ అలాగే ఉంచారు, మొత్తం రాయండి, రాయి నుంచి గృహలోంచి స్వరంగ మార్గం ఉందనేసి అని అంటారు. చాలా లోపలికి వెళ్తే చీకటిగా ఉంటుందండి. మామూలు రోజుల్లో కొంచెం భయం కూడా వేస్తుంది ఒంటరిగా వెళ్ళాలంటే, అలా ఉంటుందండి ఇక్కడ. ఇక ఆ రోజు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఫుల్ జనం అయితే రష్గా ఉందండి. ఇక్కడ గృహలో ఉన్న స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్లోనైతే ఫుల్ రష్, కళ్యాణం దగ్గర అలాగే రష్గా ఉంది, భోజనాల దగ్గర కూడా అంతే జనం ఉన్నారండి. ఇంకా క్యూ లైన్ నుంచి వెళ్ళి గృహలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే ఒక 2 అవర్స్ పడుతుంది. బాగా హైట్లో ఉంటారు, కొండ మీద హైట్లో ఉంటారు కాబట్టి కింద నుంచి అయితే మెట్లు కట్టారు గృహ వరకు. అక్కడ మెట్ల మీద నుంచే క్యూ లైన్ ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళాలండి, మెట్లు కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా ఇక్కడ కళ్యాణం జరిగిన చోట. ఇక మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కళ్యాణం జరిగిన స్వామి వారికి అయితే నమస్కారం చేసుకొని ఇక్కడ పంతులు గారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇంకా వెంకటేశ్వర స్వామి అంటేనే కలియుగ దైవం అని ఒక పేరు అయితే ఉంది కదండి. ఇంకా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే అన్ని బాధలు తీరుతాయన్న నమ్మకం అని కలిగి ఉంటుంది భక్తులకి. ఈ దేవనగరంలో ఈ గుహలో ఉన్నటువంటి స్వామివారిని అయితే ఒక కోరిక కోరుకొని 7 శనివారాలు కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ కోరిక వెంటనే తీరిపోతుందన్న నమ్మకం కూడా భక్తులకు ఉందండి. మేము కూడా ఒక 7 ఇయర్స్ ముందు 7 శనివారాలు అయితే వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించిందండి. ఇక అప్పటి నుంచి కూడా నాకు చాలా నమ్మకం ఈ స్వామివారంటే. అప్పుడప్పుడు వస్తూనే ఉంటామండి. మా ఊరు నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది స్వామివారి temple అయితే. ఈ టెంపుల్లో రోజు అంటే శనివారం శనివారం ఈ ఊరు వాళ్ళ దీపారాధన చేస్తూ ఉంటారు. ఎటువంటి పూజారులు అయితే ఉండరండి. కళ్యాణం జరిగే సమయంలో పంతులు గారు వచ్చి చేస్తారు.